Hello friends, welcome back to our channel. Atmanirbhar Bharat దేశ రక్షణ విషయంలో తగ్గేదే లేదన్న మోదీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకున్నది. మేడ్ ఇన్ ఇండియా యుద్ధ నౌక విక్రాంత్తో జోడీగా ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ కొనుగోలుకు రంగం సిద్ధమైంది. ఈ మేరకు రెండు దేశాల కీలక ఒప్పందం కుదిరింది. ఈ సమాచారంపై పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ ఫ్రాన్స్ మధ్య Rafale marine fights fighter jets కొనుగోలుకు సంబంధించి కీలకంగా ఒప్పందం గురువారం ఓ కొలిక్కి వచ్చింది. దాదాపు యాభై వేల కోట్ల రూపాయల ఈ డీల్కు సంబంధించి ఢిల్లీలో ఇరు దేశాల ప్రతినిధులు భేటీ అవుతారు. రాఫెల్ మెరైన్ వెర్షన్ ఫైటర్ జెట్స్ను తయారు చేసిన డసో ఏవియేషన్ సంస్థ ప్రతినిధులు కూడా ఈ భేటీలో పాల్గొంటారు. ఇప్పటికే భారత వాయుసేన దగ్గర ముప్పై ఆరు రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయనున్న ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ ప్రత్యేకంగా ఇండియన్ నేవీ కోసం రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ను సముద్రతల యుద్ధాలకు అత్యంత అనువుగా ఉండేలా తయారు చేశారు. Rafale M single seater fighter jet, Rafale marine fighter జెట్స్ను సముద్రతల యుద్ధాలకు అత్యంత అనువుగా ఉండేలా తయారు చేశారు. Rafale M single seater fighter jet ఇవి గగనతల రక్షణ అణుదాడులను సమర్థవంతంగా ఎదుర్కొంటాయి. శత్రు స్థావరాల్లోకి చొచ్చుకు వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి వస్తాయి. అంతేకాదు, నిఘా వ్యవస్థలోనూ ఈ ఫైటర్ జెట్స్ కీలకంగా వ్యవహరిస్తాయి. గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకువెళుతూ గగనతలంలో యాభై వేల అడుగుల ఎత్తు వరకు పైకి ఎగురుతాయి. ఇందులో long range Meteor missiles, M I C A మిసైళ్లు, Hammer, Scalp A, N three nine, Exocet ఆయుధ వ్యవస్థలతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల శతఘ్ని పొందుపరిచారు. గతేడాది జులైలో ప్రధాని మోదీ ప్యారిస్లో పర్యటన సందర్భంగా రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ కొనుగోలుకు సంబంధించి చర్చలు జరిగాయి. గత డిసెంబర్లో బిడ్ దాఖలైంది. భారత్ ఫ్రాన్స్ ప్రభుత్వాల మధ్య ఢిల్లీ వేదికగా గురువారం జరిగే భేటీలో ధర, మిషనరీ నిర్వహణపై చర్చిస్తారు. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము పెట్టే ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ వీడియోస్ని మీ వరకు చేరాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా మా వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.